Hello friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే మిథున భోజనం తీసుకొని రావడంతో దేవా నేను తిననని చెప్పి బయటికి వచ్చి కూర్చుంటాడు కదా. ఇక మీ దేవా వాళ్ళమ్మ ఆకలి అని వచ్చిన వాడి చేత భోజనం తినిపించకుండా వెళ్ళగొట్టావమ్మా, నా కన్న తల్లి మనసు ఎంతలా బాధపడుతుందో అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక మిథున భోజనం తీసుకొని బయటికి వస్తుంది. ఇక దేవ మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు తల్లి, అయినా నువ్వు చేతులతో భోజనం పెడితే నేను తిననని చెప్పాను కదా అని అంటుండడంతో ఎందుకు తినవు, మీ అమ్మని భోజనం పెట్టమని పిలిచావు కదా ఆకలిగా ఉందని, మరి నా చేత్తో పెడితే ఎందుకు తినవు, ఇప్పటి నుంచి నీ బాధ్యతలన్నీ నావే అని చెప్పాను కదా, నీకు సంబంధించిన పనులన్నీ నేనే చూసుకుంటాను అని అంటుండడంతో ఇక చాలు ఆపు, నాకు అసలు ఈ అన్నం వద్దు ఏమొద్దు తీసుకెళ్ళు అని అంటుండడంతో ఇక మిథున అయినా ఎన్నిసార్లు చెప్పాలి నీకు తిను అని అంటుండడంతో నీ చేత్తో ఇస్తే నేనేం తీసుకోను అని అంటాడు. దాంతో మిథున అయినా నువ్వెందుకు తిననంటున్నావో నాకు తెలుసులే అని అంటుంది. ఇక దేవా ఏంటి నేనెందుకు తిననంటున్నానో నీకు తెలుసా, ఎందుకో చెప్పు అని అంటుండడంతో ఎక్కడ నా చేత్తో భోజనం తినేస్తే నేను భార్యనని ఒప్పుకున్నట్లు అవుతుందని అందుకని భయపడుతున్నట్టున్నావు, అయినా నువ్వు పైకి మాత్రం అంత గంభీరంగా ఉంటావు కానీ లోపల ఇంత భయస్థుడివా అని అంటుండడంతో ఏం మాట్లాడుతున్నావు ఈ దేవా గురించి, ఈ దేవా గురించి ఏరియాలో వెళ్ళి అడుగు, అందరూ కథలు కథలుగా చెప్తారు అని అంటుండడంతో చెప్పడానికి ఏముందిలే, ఒక ఆడపిల్ల భోజనం తీసుకొస్తే తిననని అంటున్నావు, అలాగే తినేస్తే నన్ను భార్యగా ఒప్పుకున్నట్లు అవుతుందని భయపడుతున్నావు, నీ గురించి ఏంటి నేను తెలుసుకునేది అని అంటుండడంతో ఏంటి నిన్ను నేను భార్యగా ఒప్పుకున్నట్లు అవుతుందా ఈ భోజనం తింటే, ఎందుకు అవుతుంది అని అంటుండడంతో మరి అలాంటప్పుడు ఎందుకు భయపడుతున్నావు తిను అని చెప్తుంది. దాంతో దేవా ఎందుకు తినను చూస్తూ ఉండు, ఇప్పుడు అన్నం మొత్తం తినేస్తానని చెప్పి మిథున చేతిలో నుంచి ప్లేట్ లాక్కొని తింటాడు. ఇక మిథున హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక తాగాక వాటర్ ఇవ్వడంతో తాగుతాడు. దాంతో ఇప్పటికైనా తెలిసిందా ఈ దేవ ధైర్యవంతుడని అని అంటుండడంతో తెలిసింది తెలిసింది అని అంటుంది. ఏంటి నవ్వుకుంటున్నావని దేవ అడుగుతాడు. దాంతో అయినా నువ్వు పప్పులో కాలేసావులే, నేనేమన్నాను భార్యగా నీ బాధ్యతలన్నీ నావేనని, నిన్ను నేనే చూసుకుంటానని ప్రతి ఒక్క విషయం నీకేం కావాలన్నా అన్నాను కదా, ఇప్పుడు నా చేత్తో భోజనం తీసుకొచ్చి ఇచ్చాను తిన్నావు అంటే నేను భార్యనని ఒప్పుకున్నట్లే కదా అని అంటుండడంతో ఏయ్ ఏంటి ఇలా మాట మారుస్తున్నావు అని అంటుండడంతో నేను నువ్వు తినడానికి ఎన్ని మాటలైనా చెప్తానని అంటుంది. దాంతో అబ్బా దీని దగ్గర మళ్ళీ ఓడిపోయానే అని చెప్పి నాయన నీతో నాకు మాటలేంటి, నాకు బయట చాలా పనులు ఉన్నాయని వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా దేవ వాళ్ళమ్మ అయితే చూస్తుంది. దాంతో చాలా thanks అమ్మా, నా కొడుకు కడుపు నిండేలా చూసావు అని అంటుండడంతో ఇందులో ఏముంది అత్తయ్య గారని అంటుంది. ఆ తర్వాత ఇక మిథున వాళ్ళ వదిన చాలా కోపంతో ఆ దేవాగాడే తన భర్త అనుకొని ఆ రౌడీ వెధవ కోసం ఆ మిథున వెళ్ళిపోయి బాగానే ఉంది, కానీ నా తమ్ముడు ఆదిత్య మాత్రం ఆ మిథునని మర్చిపోలేక ఇటు భోజనం చేయకుండా తన ప్రాణాన్ని తానే తీసుకునేటట్టున్నాడు. ఇదంతా జరగకూడదు అనుకుంటే ముందు మిథున మా తమ్ముడి భార్య కావాలి. అలా కావాలంటే మిథున దేవ బ్రతికుండగా పుట్టింటికి రాదు. అందుకోసమే ఆ దేవాని ఏదో ఒకటి చేయాలి. అలా చేస్తేనే తప్ప మిథున మళ్ళీ ఇక్కడికి రాదు, నా తమ్ముడితో తనకు పెళ్ళి జరగదు, నా తమ్ముడు కోసం నేను ఏదన్నా చేస్తానని చెప్పి ఇక రౌడీలతో అయితే మాట్లాడుతుంది మిథున. ఇక దేవా గురించి చెప్పి అతన్ని చంపేయాలని, ఇక ఈ విషయం చాలా గుట్టుగా ఉండాలని చెప్పడంతో ఆ రౌడీలు మీరు మాకు వదిలేయండి మేడం, వాడి ప్రాణాలు తీసే బాధ్యత మాది అని చెప్పడంతో ఇక మిథున వాళ్ళ వదిన వాళ్ళకి అడ్వాన్స్గా డబ్బులు కూడా ఇస్తుంది. ఇక దేవ వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు ఇక షెడ్లో తాగి తాగి మాట్లాడుతూ ఉంటాడు. అంతలో ఇక వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత దేవ ఒక్కడే ఒంటరిగా షెడ్లో ఉంటాడు. అక్కడికి రౌడీలు అయితే వస్తారు. ఇక దేవ మత్తులో ఉండడంతో రే ఎవర్రా మీరు అని అంటూ ఉంటాడు. దాంతో ఇక వాళ్ళు ఒక్కసారిగా దేవా పైన అయితే అటాక్ చేస్తూ ఉంటారు. ఇక దేవ తాగిన మత్తులో ఉండడంతో దెబ్బలు తింటూ ఉంటాడు. ఇక దేవాకు అసలు ఏం అర్థం కాదు, ఎవర్రా మీరు అని అడుగుతుంటే చెప్పరేంట్రా అని చెప్పి ఇక దేవ ఇక అక్కడున్న వాటర్ని అయితే తన ముఖం పైన వేసుకొని ఇక రౌడీలను అయితే చితకబాదుతాడు. ఆ కొట్లాటలో దేవా చేతికైతే దెబ్బలు తగులుతాయి. దాంతో ఇక తన స్నేహితులకు ఫోన్ చేయడంతో వాళ్ళు వచ్చి ఇక కట్టు కట్టించి దేవాని ఇంటికైతే తీసుకొస్తారు. ఇక మిథున దేవా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. దేవా అలా దెబ్బలతో రావడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటిది ఇంత దెబ్బలు తగిలించుకొని వస్తున్నారు అని చెప్పి ఏమైంది అని అడుగుతూ ఉంటే నీకు చెప్పాల్సిన అవసరం లేదని అంటాడు. దాంతో ఏముందిలే మళ్ళీ ఎవరితోనో కొట్లాట పెట్టుకొని ఉంటావు, ఇవన్నీ నీకు మామూలే కదా అని అంటుండడంతో ఇక షెడ్లో ఉండే అబ్బాయి లేదొదిన అన్నని ఎవరో తెలియని వ్యక్తులు వచ్చి అటాక్ చేశారు, అసలు కాస్తలో అయితే ప్రాణం పోయేదని అంటుండడంతో మిథున షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుండడంతో రే అయినా తను నాకేమవుతుంది రా తనకన్నీ చెప్తున్నావు అని అంటుండడంతో అది కాదన్నా ఎంతైనా తను నీ భార్య అని అంటుంటే రే నోరు మీరా అని అంటాడు. ఇక మిథున ఏంటి ఇవన్నీ అసలు ఎందుకు ఇలా జరిగింది అని అంటుండడంతో అయినా నీకెందుకు నేనేమైపోతే అని అంటూ ఉంటాడు. దాంతో మిథున నీకేమైపోతే నాకేంటి అని అంటావేంటి, నువ్వే నా భర్త అనుకొని నిన్ను నమ్ముకొని ఇక్కడికి వచ్చాను, నీకేమన్నా అయితే నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఇక దేవా కోసం చాలా తాపత్రయపడుతూ ఇక దగ్గరుండి చూసుకోవాలని అనుకుంటూ ఉంటుంది. కానీ దేవా మాత్రం మిథునని దగ్గరికి కూడా రానివ్వడు. దాంతో ఇక మిథున ఎలాగైనా దేవాకి మందులు అవన్నీ ఇవ్వాలని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని ఆరాటపడుతూ ఉంటుంది. ఇక తన తల్లి మాత్రం ఏంట్రా ఈ కొట్లాటలు, ఎప్పుడు మారుతావురా నువ్వు అని అంటుండడంతో, అమ్మ ఇందులో నా తప్పేం లేదమ్మా, అసలు ఆ రౌడీల్ని కూడా నేను ఇప్పటి వరకు చూడలేదు, వాళ్ళెవరో కొత్త వాళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక మిథున ఎవరై ఉంటారు, ఎవరు ఇలా చేసి ఉంటారని చెప్పి చాలా కంగారు పడుతూ ఇక దేవానైతే దగ్గరుండి చూసుకోవాలని చెప్పి చాలా అయితే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.